రే మామ, నిన్న న్యూస్లో చూశాంట్రా, మొబైల్ చూడడం వల్ల మనిషికి చాలా ప్రమాదం ఉందంటరా. కళ్ళ మీద ప్రభావం పడుతుందంట, మెదడు సరిగ్గా పనిచేయదంట, శరీరంపై కూడా ప్రభావం చూపుతుందంటరా. అందుకే మానేశా. ఏంటిరా మొబైల్ చూద్దామా? కాదురా, న్యూస్ పేపర్ చదవడం మానేశా.
ఏంట్రా ఒక్కడివే నవ్వుకుంటున్నావు ఫోన్ చూసుకుంటూ?
ఆ, ఏం లేదు నాన్న.
అయినా ఇంట్లో ఎప్పుడు ఫోన్ చూస్తూనే ఉంటావు, ఏం చేస్తున్నావురా ఫోన్లో?
నాన్న, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా నాన్న.
నిజంగానా? ఏం పని?
వాట్సాప్ గ్రూప్ వర్క్స్ నాన్న. మా ఫ్రెండ్స్ పంపిన మీమ్స్కి లైక్ కొడుతున్నాను.
నిన్ను చదువుకోరా అని చెప్తే ఫోన్లో మీమ్స్ రీల్స్ చూసుకుంటూ కూర్చుంటావా? అయిపోయింది ఇంకా, నీకు రేపటి నుంచి ఫోన్ ఇచ్చేదే లేదు.
అంత పని చేయొద్దు నాన్న, వెళ్ళి చదువుకుంటాలే. రే పదరా స్టేషన్కి. సార్ సార్ వద్దు సార్. నీకు ఇలా కాదురా, మా సార్ దగ్గరికి వెళ్దాంరా. కానిస్టేబుల్, ఏంటి ఏమైంది గొడవ? సార్, వీడు ఊళ్ళో బైకులు దొంగతనం చేశాడు సార్. రే నువ్వు ఇలా రారా. ఆ, సార్ సార్. రే బైకులు దొంగతనం చేస్తావారా? Sir sorry sir. Sorry ఏంట్రా నీ అబ్బా. సార్, వీడు ఊర్లో పది స్కూటీలు దొంగతనం చేశారు సార్. వింతేంటంటే అన్ని స్కూటీలే సార్. అన్ని స్కూటీలేనా? అదేంట్రా అన్ని స్కూటీలే ఎందుకు దొంగతనం చేశావురా? సార్ అంటే అది నాకు గేర్ బండి తోలడం రాదు సార్.
ఒరే మావ, నాకు డౌట్. చిన్న రాయి నీళ్ళలో వేస్తే అలా మునిగిపోతుంది, మరి అంత పెద్దగా అలా ఎందుకు మునగదు? ఏం లేదురా, అలా నీటి వచ్చి తాటి మునగదు, రాయి గీత దాటి మునిగిపోతుంది.